Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో మటన్ బోన్ సూప్ అయితే ఎలా చేయాలో చూపిస్తాను. జస్ట్ వన్ అవర్లో అయితే ఈ మటన్ బోన్ సూప్ని తయారు చేసుకోవచ్చు. కోల్డ్ ఉన్న వారికి ఈ మటన్ బోన్ సూప్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. కోల్డ్ ఉన్నప్పుడు మన టంగ్కి టేస్ట్ అనేది నచ్చదు. అలాంటి సమయంలో ఈ మటన్ బోన్ సూప్ అయితే ట్రై చేసి చూడండి. మన టేస్ట్ బడ్స్ అనేవి చాలా యాక్టివ్గా వర్క్ చేస్తాయి. నేను చెప్పిన విధంగా ఈ మటన్ బోన్ సూప్ అయితే ట్రై చేసి చూడండి. ముందుగా మటన్ బోన్స్ హాఫ్ కేజీ తీసుకొని వాటిని ఒకటికి రెండు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. మటన్ బోన్స్ని నీట్గా వాష్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకొని అందులో మటన్ బోన్స్ని అయితే వేయాలి. మటన్ బోన్స్ని వేసుకున్నాక సన్నగా తరిగిన ఆనియన్స్ని అలాగే టొమాటోస్ని నేను వీడియోలో చూపించిన విధంగా టొమాటోస్ని ప్రెస్ చేసి వేసుకోండి. టొమాటోస్ని ప్రెస్ చేస్తూ వేస్తే మనకు సూపులో టొమాటో ఫ్లేవర్ అనేది బాగా వస్తుందండి. అందుకే నేను ప్రెస్ చేస్తూ వేయమంటున్నాను. టొమాటోస్ని వేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపునైతే వేసుకోవాలి. అలాగే కారం రెండు టేబుల్ స్పూన్లు, తగినంత క్రిస్టల్ సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మిరియాల పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. మిరియాల పౌడర్ వేసుకున్నాక అందులోనే రెండు గ్లాసుల వాటర్ని అయితే పోసుకొని కుక్కర్కి మూత పెట్టి ఐదు లేదా ఆరు విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మటన్ బోన్స్ అయితే ఉడుకుతుండగా మసాలాకి సూప్ లో కావాల్సిన మసాలాని అయితే వేసేసుకుందాం. కావాల్సిన పదార్థాలు ధనియాలు, చెక్క మొగ్గ, మిరియాలు మిక్సీకి అయితే వేసుకొని పొడి అయితే చేసుకోవాలి. మీకు మా కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ అయితే క్లిక్ చేసేయండి. ఇలా నీట్ గా మిక్సీకి అయితే వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆరు విజిల్లు కుక్కర్ కి అయితే వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. పదిహేను నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకి మటన్ బోన్స్ అనేవి బాగా ఉడికిపోయి ఉంటాయండి. మటన్ బోన్స్ ని ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత పక్కన పెట్టుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక చిటికెడంతా పోపు దినుసులు అయితే వేసుకోండి. దినుసులు వేగిపోయినాక అందులో సన్నగా తరిగిన ఆనియన్స్ అయితే వేసుకోండి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే బాగా వేపుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ ఆనియన్స్ అయితే బాగా వేపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ లో వచ్చేసి ఉంటాయండి. అప్పుడు కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకునైతే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అనేటివి బాగా వేపుకున్న తర్వాత అందులోనే ఇందాక మనం ఉడకపెట్టుకున్న మటన్ బోన్స్ అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మటన్ బోన్స్ అయితే వేసేసుకోండి. వేసుకున్న మటన్ బోన్స్ని బాగా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి గ్రేవీ అనేది ఇలాగా బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు అందులో ఇందాక మనం మిక్సీకి వేసుకున్న మసాలా పౌడర్ని అయితే ఒక టూ టేబుల్ స్పూన్లు అయితే వేసుకోండి. వేసుకున్న మసాలా పౌడర్ని సూప్లోకి బాగా మిక్స్ అయ్యేటట్టు నీట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడే సాల్ట్ అయితే చూసుకోండి. ఒకవేళ మీకు సాల్ట్ అనేది తక్కువ అనిపిస్తే కొంచెం సాల్ట్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, మటన్ బోన్ సూప్ అయితే రెడీ. జస్ట్ వన్ అవర్లో అయితే ఈ మటన్ బోన్ సూప్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు. కోల్డ్ ఉన్న వారికి మటన్ బోన్ సూప్ వేసి అయితే తినిపించండి, కోల్డ్ అనేది తగ్గిపోతుందండి. అలాగే కోల్డ్ ఒకటే కాదండి, ఈ మటన్ బోన్ సూప్ హెల్తీకి చాలా మంచిది. మీరు ఈ మటన్ బోన్ సూప్ని అయితే ట్రై చేసి కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని అయితే క్లిక్ చేసేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి.